ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే జొన్నలతో ఇలా హెల్దీగా కారం మురుకులు ట్రై చేయండి. క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. వింటున్నారు కదా, తినడం మొదలు పెడితే ఆపడం కష్టమే. నిజంగా చాలా బాగుంటాయి. చాలా సులభంగా జొన్న కారాల్ని తయారు చేసుకోవచ్చు. వీటి తయారీ కోసం ఇక్కడ నేను బాగా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి జొన్నల్ని, ఇంకా వాటితో పాటుగా ఒక అర కేజీ మోతాదులో జొన్నలకి అర టీ స్పూన్ మోతాదులో మెంతులను కలిపి ఈ విధంగా దోరగా వేయించి మెత్తగా మిల్లు పట్టి తీసుకుంటున్నాను. మెత్తగా మిల్లు పట్టించుకున్నటువంటి 3 కప్పుల మోతాదులో జొన్న పిండికి 1 కప్పు మోతాదులో శనగపిండిని తీసుకోవాలి. ఈ మురుకుల్లో దోరగా వేయించుకున్నటువంటి వేరుశనగ గుండ్లని 1 కప్పు మోతాదులో తీసుకోవాలి. వీటితో పాటుగా వేయించిన శనగపప్పు, దీన్నే పుట్నాల పప్పు అంటాం కదా, ఇది కూడా 1 కప్పు మోతాదులో తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసి ఇందులోనే కలపండి. కొన్ని ఎండుమిరపకాయల్ని తీసుకొని కొంచెం బరగ్గా గ్రైండ్ చేసి ఈ పిండిలో కలపండి. ఇలా ఎండుమిర్చి ఫ్లేక్స్తో ఈ మురుకులకి ఎక్స్ట్రా క్రంచీనెస్ యాడ్ అవుతుంది. కొంచెం స్పైసీగా ఉంటాయి మురుకులు, కాబట్టి స్పైసీనెస్ అవసరం లేదు అనుకున్న వాళ్ళు ఈ ఎండుమిరపకాయల్ని స్కిప్ చేసేయండి. ఇంట్లో మనం ఏ మురుకులు చేసుకున్నా సరే వాటిలో కొద్దిగా వామ, జీలకర్ర, నువ్వుల్ని కలుపుకుంటే తినడానికి చాలా బాగుంటాయి. పావు టీ స్పూన్ మోతాదులో వంట సోడని, 2 టేబుల్ స్పూన్ల మోతాదులో కారం పొడిని, కొద్దిగా పసుపుని కలిపి బాగా కలపండి. టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలిసే విధంగా ఒకసారి బాగా కలపండి. జొన్న మురుకుల్లో ఇలా కొద్దిగా పల్లీలను ఇలా వేసుకోవడం వలన తినేటప్పుడు తీయ తీయగా కారం కారంగా చాలా బాగుంటాయి. అరకప్పు మోతాదులో వంట నూనెను ఈ విధంగా బాగా వేడి చేసి ఈ పిండిలో కలపండి. ఈ విధంగా వేడి నూనె వేసుకోవడం వలన మురుకులు మంచి క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా నూనె మొత్తం పిండికి కలిసే విధంగా బాగా కలిపిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మోతాదులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టును వేసి మరోసారి బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ పిండిని మరీ మెత్తగా లేకుండా మరీ గట్టిగా లేకుండా చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా ఉండేలాగా కలుపుకోవాలి. ఈ జొన్న కారాల్ని తయారు చేయడం కోసం ఇక్కడ చల్లటి నీళ్ళని కలుపుకోవడానికి వాడాలి. వేడి నీళ్ళను వేస్తే ఏమవుతుందంటే పిండి రాను రాను బాగా మెత్తగా అయిపోతుంది. ఆయిల్ ప్యాకెట్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత జంతికల గొట్టానికి లోపల వైపున కొంచెం వాటర్ అప్లై చేసి ఈ విధంగా పిండిని ఉంచి మురుకుల్లా ఒత్తుకోవాలి. డైరెక్ట్గా నూనెలో కూడా ఒత్తుకోవచ్చు, కాకపోతే చేతులు కాలకుండా ఈ విధంగా చిన్న చిన్న బిల్లలుగా చేసుకుంటే చూడ్డానికి తినడానికి కూడా బాగుంటాయి జొన్న మురుకులు. మరీ ఎక్కువ వేడిగా లేకుండా మీడియం హీట్లో ఉంచి జొన్న మురుకుల్ని వేయించుకోవాలి. వేరుశనగలు వేసాము కాబట్టి ఎక్కువ వేడిగా ఉంటే త్వరగా మాడిపోతాయి జొన్న మురుకులు, కాబట్టి చాలా తక్కువ వేడి మీద వేయించుకోవాల్సి ఉంటుంది. మురుకుల్ని వేయించుకునేటప్పుడు మంటని కొంచెం పెంచుతూ తగ్గిస్తూ ఉంటే మురుకులు మాడిపోకుండా ఈ విధంగా మంచిగా ఎగుతాయి.
ఈ విధంగా మంచి రంగులోకి మారిన తర్వాత పక్కకు తీసివేయండి. మిగతా అన్నింటినీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే జొన్న మురుకులు రెడీ. కొంచెం ఓపికగా పిల్లలకి హెల్తీగా ఇలా చేసి పెడితే చక్కగా తింటారు. నార్మల్ బియ్యపిండి మురుకుల కంటే కూడా ఈ మురుకులు చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.